Hi friends, welcome to my channel RamRaj®® vlogs. మాకు జొన్నగిరిలో దొరికిన క్రిస్టల్స్ మరియు కొన్ని రకాల స్టోన్స్. ఫ్రెండ్స్, మీరు మాత్రం జొన్నగిరి పోవద్దు ఈ టైంలో, ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినంత వరకు మీరు జొన్నగిరి మాత్రం వెళ్ళకండి. ఇంతకు ముందు చెప్పాను ఫ్రెండ్స్, జొన్నగిరి డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం జొన్నగిరిలోని చిన్న ఎర్రగుడిలో మాత్రం స్టే చేయవద్దు. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినంత వరకు జొన్నగిరి పరిసర ప్రాంతాలకు వెళ్ళకపోవడం బెస్ట్ ఫ్రెండ్స్. చాలా దూరం నుండి వజ్రాల కోసం వస్తున్నారు ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్లో చూసేది వేరు, ఇక్కడ ఫీల్డ్లో చూసేది వేరు. ఇక్కడ ఫీల్డ్లో నేను వీడియో నా వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళు తప్ప, క్రిస్టల్స్ తప్ప ఇక్కడైతే ఏమీ లేవు ఫ్రెండ్స్. ఒకవేళ ఉన్నాయి అని అంటే కనీసం ఒక రెండు మూడు నెలలైనా ఇక్కడ ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా మీకు ఏదన్నా స్టోన్ దొరకవచ్చు ఫ్రెండ్స్. వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని రకాల స్టోన్స్ ఉన్నాయో క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇవి తప్ప అక్కడ డైమండ్ స్టోన్స్ కానీ ఇంక మరి ఏ స్టోన్స్ దొరకట్లేదు ఫ్రెండ్స్. మీరు అర్థం చేసుకుని దూరం నుండి వస్తున్నారు కాబట్టి నిజానిజాలు తెలుసుకొని రండి. మీకు యూట్యూబ్లో ఎవరన్నా డైమండ్ చూపిస్తే ఖచ్చితంగా అది డైమండ్ అయినా టెస్ట్ చేశారా అని తెలుసుకొని అప్పుడు రండి ఫ్రెండ్స్. అంత దూరం నుండి వచ్చినప్పుడు ఏమి దొరకకుండా చాలా బాధాకరంగా వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే ముందు క్లియర్గా తెలుసుకొని అప్పుడు రండి ఫ్రెండ్స్. దూరం నుండి వచ్చే వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దగ్గర దగ్గర నుంచి వచ్చిన వాళ్ళైతే మాత్రం స్కిప్ చేసినా పర్వాలేదు, దూరం నుండి వచ్చే వాళ్ళు మాత్రం క్లియర్గా తెలుసుకోండి. నేను చూపిస్తున్న రాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి పొలాలన్నింటిలోని కూడా. సో మీరు వచ్చే ముందు ఆలోచించుకొని రండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక్కడ స్టే చేయటం వల్ల మా ఫ్రెండ్ తల పగలగొట్టారు, ఒక మామగారు చెయ్య కూడా ఎరగొట్టేశారు. సో ఇలాంటి డేంజరస్ సంఘటనలు కూడా ఉంటాయి కాబట్టి కొంచెం ముందు చూ ముందు వెనక చూసుకుని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please encourage me.
దయచేసి ఇప్పుడు మాత్రం వెళ్ళొద్దు. మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు తెలుసుకొని జూన్ నాలుగు తర్వాత రిజల్ట్, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వర్షాలు కూడా పడతాయి కాబట్టి ఆ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తాను. Thank you friends. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ RamRaj.